హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఊర్లో గ్రామదేవత అండి, ముత్యాలమ్మ తల్లి అమ్మవారి గుడి. చూసారు కదా, చుట్టూ పంట పొలాల మధ్యలో అయితే అమ్మవారి గుడి ఉంటుంది. చుట్టుపక్కల ఒక్క ఇల్లు కూడా ఉండదు. చాలా బాగుంటుంది అమ్మవారి గుడి, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. చూడండి ఎలా ఉంది గుడి అయితే. మనం పండగలకు వచ్చినప్పుడు కంపల్సరీ గ్రామ దేవతల్ని దర్శించుకుని వెళ్ళాలండి. ముత్యాలమ్మ తల్లి అమ్మవారు చూసారు కదా. మా దర్శనం అయిపోయిన తర్వాత అయితే మేము సోమేశ్వరం బయలుదేరాము, మా వారి అమ్మమ్మ గారి ఊరు. చెరువు మధ్యలో ఇలాగా శివుడి విగ్రహం అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎదురుగుండానే శివాలయం కూడా చాలా ఫేమస్. ఈసారి వచ్చినప్పుడు అయితే చూపిస్తాను, మేమైతే ఈసారి ఆగలేదు. ఈ గుడి వచ్చేసి నానమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుందండి, ముసలమ్మ తల్లి అమ్మవారి గుడి. మేము వెళ్ళేసరికి మా అత్తయ్య గారు వాళ్ళంతా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఆడపడుచులు కదా, కంపల్సరీ రావాలి పండక్కి వచ్చి పళ్ళెట్టుకుంటారు వాళ్ళు కూడా. అందరూ కలిసి సరదాగా గుడికి అయితే వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నాము. చూసారు కదా ముసలమ్మ తల్లి అమ్మవారు. మేము కూడా ప్రతి ఏటా వస్తాము, నానమ్మని చూసినట్టు ఉంటుందని చెప్పి. మీరు కూడా మీ అమ్మమ్మల నానమ్మల ఊర్లో అయితే వెళ్ళారా లేదో పండక్కి కామెంట్ చేయండి. నాకు అమ్మమ్మ లేని లోటు అయితే మా వారి అమ్మమ్మ వల్ల అయితే తీరిపోతుంది.